చదువుతోనే బంగారు భవిష్యత్తు ఉంటుందని కర్నూలు ఎం.పి బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని కేవీఆర్ ప్రభుత్వ కళాశాలను సందర్శించిన ఆయన కాలేజీలో కల్పిస్తున్న సౌకర్యాలు, అందిస్తున్న విద్య గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలను అందుకోవాలని ఆకాంక్షించారు. తాను ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లోనే చదువుకున్నానని, గవర్నమెంట్ బడులు, కాలేజీల్లో చదువుకోవడాన్ని చిన్న చూపుగా చూసుకోకూడదన్నారు. ఇక కళాశాలలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్న ఆయన ఎంపీ నిధులతో కాలేజీని మరింత అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు.
నేను నా విద్యాభ్యాసం అంతా కూడా government college, government schools, government college. నేను ఎక్కడి నుంచో ప్రైవేట్ స్కూల్లో నేను చదవలేదు. గవర్నమెంట్ స్కూల్లో చదివితే మనం ఏదో వెనకబడిపోతున్నాం మాత్రం పొరపాటున పొరపాటున భావించకండి. నేను నేను గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలో చదివచ్చే ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఏదో నామోషిగా ఫీల్ అవుతాను దయచేసి మీరు. ఎందుకంటే మట్టిలో మాణిక్యాలాగా గవర్నమెంట్ స్కూల్లో ఎంత ఉండదు మనకు మనకు తెలుసు. మనమంతా కష్టం ఉంటాం. ప్రైవేట్ స్కూల్కు ప్రైవేట్ కాలేజీలో పోతుంటే మనం గవర్నమెంట్ స్కూల్కి వస్తే మన కసి అక్కడి నుంచే పెంచుకోవాలి. మనం మన ఇంట్లో స్థితిగతుల వల్ల మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుతామంటే ఎక్కడ కూడా మనం వెనకం చేయకుండా మన ఆశయాలు, తల్లిదండ్రులు మన పెట్టినటువంటి ఆశయాల మేరకు ఖచ్చితంగా బాగా చదువుకుని ఈ గవర్నమెంట్ కాలేజీలో కూడా, ఈ గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజీ పరిధిలో మనం ఏ విధంగా నెంబర్ ఉండాలా, ఈ పిల్లలంతా ఉన్నారు, దీన్ని నేను ఎట్లా నెంబర్ ఉండాలా అని ఆశయంతో చదవాలి ప్రతి ఒక్కరు. ఇక్కడ వెయ్యి మంది అంటే వెయ్యి మంది నేను ఫస్ట్ తెచ్చుకోవాలని ఆశయంతో చదవాలి చదవాలి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కరు పోటీ పడితేనే బయట ప్రపంచంలో మనం రాణి రాణించగలం. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి, గవర్నమెంట్ కాలేజీలో చదివి ఈరోజు ఒక ఎంపీ అయినా అంటే నాకు ఆ కసే, గవర్నమెంట్ స్కూల్లో చదివినాను కూడా ఆ కసి నాకు ఏ విధంగా పైకి రావాలి, ఏ విధంగా పైకి రావాలని చెప్పేసి అహర్నిశలు కష్టపడిన వ్యక్తిని. ఇకపోతే ఈ స్కూల్ విషయానికి వస్తే ఎస్పెషల్ నేను ప్రిన్సిపల్ సార్ గారు చెప్పారు, అధ్యాపకులు బృందం చెప్పింది నాకు ప్రతి ఒక్క విషయం నేను స్వచ్ఛందంగా, పారదర్శకంగా ఖచ్చితంగా నేను ఈ సమస్యల పరిష్కారంలో సార్కు కానీ మీకు కానీ మీ పిల్లల వెంట కానీ ఖచ్చితంగా నేను తోడు ఉంటా. ఏది ఏమైనా కూడా ఏ అవసరం ఉన్నా కూడా నేను నాకు వచ్చే ఫండ్స్లో నాకు వచ్చేటువంటి ఫండ్స్లో ఖచ్చితంగా దేవేంద్ర గారు చెప్పారు, విద్యా వ్యవస్థ నేను ఖచ్చితంగా కేటాయిస్తాను, ఆ తర్వాత వైద్య రంగానికి కేటాయిస్తాను. అంతేకాక ఈ ఫండ్స్ కాక ఇతరత్ర మనకు కొన్ని స్కోప్స్ ఉంటాయి. సార్ బిల్డింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పారు, ఇదంతా హాస్టల్ బిల్డింగ్ వాడితే ప్రత్యేకంగా మనం బిల్డింగ్ కడితే చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి వాస్తవం అది. నేను ఎందుకంటే ఒక మంచి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఈ ఎంపీ గారి ముందు నేను ఒక స్కూల్కి పోయినా, నేను ఆ హెడ్ మాస్టర్ నన్ను, సార్ ఒక్కసారి మా గ్రామ స్థాయిలో ఒక్కసారి మా స్కూల్లో చూసుకోండి అంటే నేను పోతే అక్కడ గవర్నమెంట్ స్కూల్ దుస్థితి ఏమని ఎగ్జాంపుల్ చెప్తామా. ఆ స్కూల్ లేకపోతే క్లాస్ రూమ్లో సిక్స్త్ క్లాస్ పిల్లలు ఇక్కడ ముఖమైనారు, సెవెంత్ క్లాస్ పిల్లలు అక్కడ ముఖమైనారు. అంటే రెండు బోర్డులు ఒకటే రూమ్లో రెండు బోర్డ్స్, బ్లాక్ బోర్డ్స్. పిల్లలు ఇటు ఫేస్ అయినారు, అటు ఫేస్ అయినారు. అంటే ఎటువంటి దుస్థితి ఒక్కసారి ఆలోచించండి. ఏ విధంగా పిల్లలు వాళ్ళు చదువుకొని బయటికి రావాలని చెప్పేసి ఆ హెడ్ మాస్టర్ ఓంకార్ సార్ గారు, హెడ్ మాస్టర్ ఓంకార్ సార్ గారు నాకు ప్రత్యక్షంగా చూపిస్తారు, నాకు చెల్లించిపోయినారు. మా గ్రామంలో గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పేసి ఇమ్మీడియట్గా నాకు ఈ పదవులు లేవు, ఏం లేవు సార్, మీకు ఏం కావాలో చెప్పండి. ఈ విధంగా అంటే నేను స్వచ్ఛందంగా అప్పటికప్పుడు పార్టీషన్ చేసి స్కూల్ అంతా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ డివైడ్ చేసి ఆ విధంగా చేశాను. అంతేకాదు, ఈరోజు మనం చట్టసభలో సెలెక్ట్ అయినాం. చట్టసభలు అనేవి చాలా గొప్పవి మనం, కాబట్టి మన వంతు పాత్ర అమోఘంగా పోషిస్తున్నాయి. ఖచ్చితంగా మీకు ఏ అవకాశాలు ఉన్నా, మీకు కనీస అవసరాలు ఏదున్నా కూడా మీకు రాబోయే రోజుల్లో సాధ్యమైనంత తొందరలోనే, దీనికి ఏం లేట్ ఏం కాదు, సాధ్యమైనంత తొందరలో దీనికి పరిష్కారం చేసే విధంగా మీ ప్రిన్సిపల్ సార్ గారికి నేను హామీ ఇస్తాను. ఇంకో విషయానికి వస్తే వాస్తవంగా నేను ఒక లెక్చరర్ను, మీ మీకు అధ్యాపకులు ఉన్నటువంటి ఇప్పుడు మేడం గారు వాళ్ళు కూర్చున్నారు, మేమంతా ఒక గ్రూప్లో చదివిన వాళ్ళమే, మీ సార్ వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో కలిసి నేను పనిచేసినటువంటి వ్యక్తినే. కానీ నేను ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చినా ఒకసారి మీరంతా ఊహించుకోండి. కాబట్టి మీరు కూడా మీరు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి మీ ఎడ్యుకేషన్ అయితేనేమి, బయట సోషల్ సోషల్ నాలెడ్జ్ పరంగా కానీ, సామాజిక సేవలు కానీ, అన్ని రకాల రాజకీయ చైతన్యం కానీ అన్ని మహిళలు కూడా రాణించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాక సార్ మీకు చెప్తున్నా, ఈ పిల్లలందరూ.